ఆక్వా చేపల ఉత్పత్తిలో దేశంలోనే అగ్రగామిగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో విభిన్న రీతుల్లో ఉత్పత్తులు పెంచుకునేందుకు మత్స్యశాఖ చర్యలు ప్రారంభించింది. కాకినాడ తీరంలోని సహజ సిద్ధ దీవి హోప్ ఐలాండ్ వద్ద సముద్ర నాచు మొక్కలు, కేజ్ కల్చర్ యూనిట్ల ఏర్పాటు చేసి నాణ్యమైన చేపల పెంపకానికి సిద్ధమైంది. స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా ఈ ప్రాజెక్టును అమలు చేయనున్నారు.
కాకినాడ తీరం నుంచి తొమ్మిదిన్నర నాటికల్ మైళ్ల దూరంలో ఉన్న సహజ సిద్ధ దీవి హోప్ ఐలాండ్. కాకినాడ నగరానికి రక్షణ కవచంగా ఉన్న ఈ దీవి వద్ద కేజ్ కల్చర్ ద్వారా చేపల ఉత్పత్తి పెంపొందించేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా హోప్ ఐలాండ్ వద్ద సముద్ర జలాల్లో రాఫ్ట్ కల్చర్, సముద్ర నాచు మొక్కల పెంపకానికి అనువైన పరిస్థితుల్ని కాకినాడ నగర ఎమ్మెల్యే కొండబాబు, మత్స్యశాఖ అధికారులు పరిశీలించారు.
సీవీడ్ కల్చర్, సీవీడ్ అంటే నాచు. ఏదైతే ఆ ప్రాంతం ఉందో ఆ ప్రాంతాలంతా కూడా నాచు పెంచుకుంటే ఆ నాచు నలభై ఐదు రోజుల పంట వస్తుందండి. అది ఆ పంట అంతా కూడా మెడిసిన్కి ఉపయోగిస్తున్నారు అంతే కూడా. ఈరోజు దాని మీద చాలా ఆదాయం తీయొచ్చు, చాలామంది బతకొచ్చు. తీరంలో చేపలు పెంచేలాగా కేజ్ కల్చర్, నెట్ షీలోనే కట్టేస్తారు. ఆ షీలో కట్టిన తర్వాత అందులో పంట వేస్తారు, ఆదాయం తీసుకుంటారు.
కేజ్ కల్చర్ యూనిట్ల ఏర్పాట్ల ద్వారా ఖరీదైన చేపల పెంపకం చేపట్టడానికి హోప్ ఐలాండ్ పూర్తి అనువుగా ఉంటుందని తేల్చారు. దీనిపై ప్రభుత్వానికి నివేదిస్తామని, నాలుగైదు రోజుల్లో ఇక్కడ కేజ్ కల్చర్ యూనిట్లు ఏర్పాటు చేస్తామని మత్స్యశాఖ కమిషనర్ చెప్పారు.
Hope Island back side of it, front సైడ్లో ఏంటంటే సీ సీ వేవ్స్ ఫ్రంట్ ఎక్కువ ఉంటుంది, అక్కడ అంతా సీ వీడి సరిపోదు. ఇవి చూడండి ఎక్కడ ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. రెండు డైవర్సిటీస్, ఒకే సముద్రం, ఈ పక్కనేమో చాలా ప్రశాంతంగా ఉంది. ఈ ప్రశాంతం దీంట్లో మేము సీవీడ్ కల్చర్ని డెవలప్ చేద్దాం అనుకుంటున్నాము. సీవీడ్ మేము వాటర్ అని చూసాము, మా సైంటిస్టులు అందరూ వచ్చారు. ఇవన్నీ ఈ సీవీడ్ కల్చర్ చేయడానికి ఈ టోపోగ్రఫీ బాగా పనికొస్తుందని మేము నిర్ధారించుకున్నాము. ఈ పైలట్ బేస్లో ఒక నాలుగైదు రోజుల్లో సీడ్ తీసుకొచ్చి మేము ఇక్కడ వేస్తాము. సో ఒకసారి సక్సెస్ అయిన తర్వాత ఇంకా మేము ఈ ఈ Hope Island back side, front and east కాదు వెస్ట్ సైడ్ ఉంది చూశారు కదా, ఇదంతా బాగా ప్రాపరేట్ చేసి ఈ యొక్క ఈ ఈ మన మత్స్యరంగంలో ఇంకొక నూతన వరవడికి తెరలేపుదాం అనుకుంటున్నాం మేము.
ఆక్వా రంగంలో దేశంలోనే అగ్రగామిగా ఉన్న రాష్ట్రం అధునాతన పద్ధతుల ద్వారా ఆదాయాన్ని మరింత పెంచుకునేందుకు కృషి చేస్తోంది.